నేను నిన్న tirumala వెళ్ళి శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్నాను. మా కుటుంబ సభ్యులతో పాటు నారాయణ స్వామి గారు మాజీ ఉప ముఖ్యమంత్రి, అదేవిధంగా ఎమ్మెల్సీగా ఉన్నటువంటి యేసురత్నం గారు, కాళహస్తి మాజీ ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి గారు, మాసీం బాబు గారు మాజీ బోర్డు డైరెక్టర్, మేమందరం కలిసి సుమారుగా ఒక 25-30 మంది వెళ్ళి శ్రీవారిని దివ్య దర్శనం చేసుకున్నాం. ఆ దర్శనం చేసుకుని బయటకు వచ్చిన తర్వాత సరే వాళ్ళందరూ చాలా లోకల్గా ఉండేవాళ్ళు కాబట్టి వాళ్ళు వెళ్ళిపోయారు. నేను అదేవిధంగా మా బంధువులంటే అమెరికా నుంచి కొంతమంది వచ్చారు, ఇంగ్లాండ్ నుంచి కొంతమంది వచ్చారు. మేమందరం కలిసి ఒకటి అనుకున్నాం. ఇక్కడ వెంగమాంబ ఉచిత భోజనశాల అంటే అన్నప్రసాదాలు ఇచ్చేది. అక్కడికి వెళ్ళి అందరితో పాటు కలిసి భోజనం చేద్దాం అనేటువంటిది మాకు ఆలోచన వచ్చింది. 1 గంట ప్రాంతంలో భోజనానికి వెళ్ళాం. అక్కడ అన్నప్రసాదాలు స్వీకరించాం. అన్నప్రసాదాలు తిన్న తర్వాత చాలా అద్భుతంగా ఉన్నాయని అందరూ ప్రశంసించారు. నేను వెళ్ళడం ఇది మొదటిసారి కాదు, అంతకు ముందు కూడా వెళ్ళాను. అప్పుడు కూడా చాలా అద్భుతంగా అక్కడ భోజనం పెడుతూ ఉన్నారు. అది భోజనం అనడం కంటే దైవ ప్రసాదంగా భావించి అందరూ కూడా అక్కడ భోజనం చేస్తారు. రోజుకి 90,000 మందికి మినిమం భోజన సదుపాయాలు అక్కడ ఏర్పాటు చేస్తారు. కొన్ని సందర్భాల్లో 1,00,000, 1,20,000, 1,40,000 కూడా పెరుగుతారు. అయినా కూడా చాలా చక్కగా నీటుగా నిర్వహిస్తున్నారు అని ప్రశంసించాను. నాకు అర్థం కాని అంశం ఏంటంటే, ఈ ప్రశంసించిన తర్వాత ఇవన్నీ కూడా నా యూట్యూబ్ ఛానల్ ఉంది, నేను ఒక సంవత్సరం క్రితం ప్రారంభించాను, దానిలో పోస్ట్ చేశాను. నా యూట్యూబ్ ఛానల్ నుంచి కడమ ఛానల్స్ గ్రహించాయి. ఎక్కువ గ్రహించింది ఏమిటంటే ABN, Maha TV, TV5 Naidu, వీళ్ళు అవి గ్రహించి వాటిని టెలికాస్ట్ చేశారు. తప్పేం లేదు, చేసుకోవచ్చు. ఏమని టెలికాస్ట్ చేశారంటే చాలా విచిత్రమైన రూపంలో టెలికాస్ట్ చేశారు. దీన్ని రాజకీయంగా మలుచుకునేటటువంటి ప్రయత్నం చేశారు. ఇది చాలా అన్యాయం సుమి. ఏంటంటే చూడండి ఒకసారి నేను చెప్తాను మీకు. ABN శ్రీవారి అన్నప్రసాదంపై ambati rambabu ప్రశంసలు. మంచిదే, ఇదేమి తెలుగుదేశం మీద ప్రశంసలు చేసిన స్థాయిలో పెట్టారు ఏది తమ్నైల్. ఆ తర్వాత ఆశ్చర్యపోయిన అంబటి అని ఏదో ఒక చిన్న యూట్యూబ్ ఛానల్ అనుకోండి, వాళ్ళు పెట్టారు. ఇకపోతే టీటీడీ అన్నప్రసాదాలు అద్భుతం, YCP Ambati Rambabu visit Tirumala, TV5.
ఇది కూడా పెద్ద తప్పు లేదు. అన్నప్రసాదం మహాద్భుతం, ambati rambabu tirumala లో నిజం ఒప్పుకున్నాడు, గతం కంటే బెటర్ వైసీపీ ambati rambabu. ఇది చూడండి, చాలా విచిత్రం. TV5 Naidu channel గతం కంటే బెటర్ అని చెప్పానంట నేను. టీటీడీ బోర్డు నిర్వహిస్తున్నటువంటి అన్నప్రసాద కేంద్రంలో భోజనం చేసి అది బాగుందని చెబితే అది బిఆర్ నాయుడు అద్భుతంగా చేస్తున్నాడని వాళ్ళు అనుకునేటటువంటి పరిస్థితిలో ప్రచారం చేసుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. అంతేకాదు, మహా టీవీలో కూడా అంబటి రాంబాబు టీడీటీపై ambati rambabu పొగడ్తలు. ఇది ఒకటి చూడండి, ఇదేదో డైలీ న్యూస్ అనుకుంటా. గతంలో కంటే అద్భుతంగా చేస్తున్నావయ్యా, tirumala అన్నదాన సత్రంలో అంబటి బిఆర్ నాయుడుపై ప్రశంసల వర్షం. ఇలా ప్రచారం చేసుకుంటున్నారు. నేను ఒక విషయాన్ని ఇక్కడ మీకు చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నా. అన్నదాన సత్రంలో అంబటి బిఆర్ నాయుడుపై ప్రశంసల వర్షం, ఇలా ప్రచారం చేసుకుంటున్నారు. నేను ఒక విషయాన్ని ఇక్కడ మీకు చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నా. బిఆర్ నాయుడు లేదా ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ, నేను అన్నప్రసాద కేంద్రంలో భోంచేసి ప్రశంసిస్తే, వాస్తవం చెప్తే అది తమను పొగిడినట్టుగా, టీటీడీ బోర్డుని పొగిడినట్టుగా, లేదా బిఆర్ నాయుడిని పొగిడినట్టుగా, లేదా కూటమి ప్రభుత్వాన్ని పొగిడినట్టుగా సునకానందం అనుభవిస్తున్నారు. ఏందయ్యా ఈ కర్మ, నాకు అర్థం కాలేదు. నేను ఒకటి చెప్తున్నా, ఈ అన్నదాన సత్రమా లేదు ఈ ఉచిత అన్నదానాన్ని ప్రవేశపెట్టింది 1985లో. అప్పటి నుంచి ఇప్పటి వరకు జరుగుతున్నటువంటి కార్యక్రమం. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ ప్రభుత్వాలు ఉన్నా ఏ బోర్డులు ఉన్నా అద్భుతంగా నిర్వహిస్తున్నారు. ఇది వాస్తవమైన విషయం. అయితే నేను యాదృచ్ఛికంగా అది చూడాలని వెళ్ళి, నాకు ఎలాగో ఒక యూట్యూబ్ ఉంది కదా అనే ఉద్దేశంతో ప్రపంచంలో ఉన్న భక్తులకు ఈ విషయం మరింతగా తెలియాలనేటువంటి ఉత్సాహంతో, భగవంతుడి మీద ఉన్న ప్రేమతో నేను దీన్ని పోస్ట్ చేస్తే దీన్ని రాజకీయంగా వాడుకోవాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారంటే ఎంత అపచారం చేస్తున్నారు బిఆర్ నాయుడు గారు లేదా రాధాకృష్ణ గారు లేదా ఎల్లో మీడియాకు సంబంధించిన బొడ్డ బొడ్డ ఛానల్స్. వాడంటాడు నిజం ఒప్పుకున్న అంబటంట. ఏం నిజం ఒప్పుకునేది? గతం కన్నా ఇప్పుడు బాగుందంట. అసలు ఆ ప్రస్తావన ఎందుకు వస్తుంది? ఇప్పుడు ఆ స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తున్నారనేది ఇక్కడ నాకున్నటువంటి సమాచారం. దేశవ్యాపితంగా ప్రపంచవ్యాపితంగా ఉన్నటువంటి భక్తులు కోట్ల రూపాయలు దీనికి విరాళంగా ఇస్తున్నారు. 27,000 కోట్ల రూపాయలు అక్యుములేట్ అయ్యి ఉందని తెలిసింది నాకు. దాని మీద వచ్చే వడ్డీతోనే ఇదంతా నిర్వహిస్తున్నారు, అద్భుతంగా నిర్వహిస్తున్నారు. అద్భుతంగా నిర్వహిస్తున్నారంటే చంద్రబాబు గారు అద్భుతంగా నిర్వహిస్తున్నాడు, బిఆర్ నాయుడు అద్భుతంగా నిర్వహిస్తున్నాడు అనే మా అర్థం దానికి. ఇది ఇవాళ వచ్చింది కాదు, 85 నుంచి ఇప్పుడు దాకా జరుగుతున్నటువంటి అంశాన్ని నేను భక్తితో అక్కడికి వెళ్ళి ప్రసాదం స్వీకరించి నాలుగు మాటలు నేను చెబితే దాన్ని రాజకీయంగా వాడుకోవాలనేటువంటి నీచమైనటువంటి బుద్ధిని ప్రదర్శిస్తున్నారనేది నా అభిప్రాయం. ఇక్కడ ఇప్పుడే కాదు, అసలు చంద్రబాబు నాయుడు గారు తిరుమలని అపవిత్రం చేసేశాడు. తిరుమలని రాజకీయంగా వాడుకోవడానికి ప్రయత్నం ఇప్పటికీ చేస్తున్నాడు. మీరు చూశారు కదా, చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత పంది కొవ్వు కలిసిందని, పశువుల కొవ్వు కలిసిందని, వ్యర్థాలు కలిశాయని, ఆ నెయ్యిని వాడేశారని, లడ్డూలు తయారయ్యాయని, ఆ లడ్డూలు ప్రపంచవ్యాప్తంగా భక్తులు తినేశారని అపవాదు వేశాడు. Which is not fact. అంటే రాజకీయంగా దేవుణ్ణి వాడుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లాలనేటువంటి ఒక నీచమైనటువంటి ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారు చేశారు. దాన్ని ప్రజలు తెలుస్తారు, న్యాయస్థానాలు తెలుస్తాయి. ఒక పవిత్రమైన దేవాలయం, ఒక విధంగా చెప్పాలంటే భారతదేశంలోనే కాదు ప్రపంచంలోనే హిందువులకు అద్భుతమైన దేవాలయం, పేరు ప్రఖ్యాతులు గాంచిన దేవాలయమైనటువంటి వెంకటేశ్వర స్వామి తిరుమలని ఈ విధంగా రాజకీయంగా వాడుకునేటటువంటి నీచమైన సంస్కృతిని తెలుగుదేశం పార్టీ వాళ్ళు తీసుకురావటం చాలా దురదృష్టకరమనే ఉద్దేశంతో నేను మరొక వీడియో చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. నేను ఒకటి మాత్రం చాలా స్పష్టంగా చెప్తున్నా, 1985 నుంచి ఇప్పటి వరకు కూడా ఆ వెంగమాంబ ఉచిత అన్నప్రసాద సత్రాన్ని అద్భుతంగా మేనేజ్ చేస్తున్నారు. ఇంకొక అంశాన్ని కూడా చెప్పేది ఏంటంటే, నా యూట్యూబ్లో పెట్టాను అనుకోండి, నా యూట్యూబ్ నుంచి మీరు తీసుకుంటున్నారు, తీసుకోండి, తప్పులేదు. తీసుకొని ఇలా వక్రీకరించి చేశారనుకోండి, I will take an action. అది TV5 అయినా, ABN అయినా, డైలీ న్యూస్ అయినా, లేదా చిన్న చిన్న ఏ ఛానల్స్ అయినా నా కంటెంట్ను తీసుకొని మీరు విష ప్రచారం చేసే కార్యక్రమం చేస్తే మాత్రం ఖచ్చితంగా రూల్స్ ప్రకారం యాక్షన్ తీసుకుంటాననే విషయాన్ని కూడా మీరు మర్చిపోవద్దని కూడా ఈ సందర్భంగా నేను తెలియపరుస్తూ, వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఉన్నటువంటి వెంగమాంబ ఉచిత అన్నప్రసాద కేంద్రాన్ని మరొక్కసారి ప్రశంసిస్తున్నాను. అది పెట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా అద్భుతమైనటువంటి సేవ చేస్తున్నది. ఉచితంగా భోజన సదుపాయాలు ఏర్పాటు చేస్తున్నారు. అది ఒక మహాప్రసాదం. వెళ్ళిన వారు అవకాశం ఉంటే ఆ మహాప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాను. రాజకీయంగా దీన్ని ఉపయోగించుకునేటటువంటి దుర్మార్గులకు ఆ భగవంతుడు శిక్షిస్తాడని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను.